ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమ గురుభ్యో నమః. ఓం శ్రీ పరంపర గురుభ్యో నమః. ఓం శ్రీ పరమేష్టి గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ kalabhairava swamy వారి యొక్క, శ్రీ రాజశ్యామల మాత యొక్క సంపూర్ణ ఆశీస్సులు. మీరు చూస్తున్నటువంటి కార్యక్రమం పూర్ణాహుతి రాజశ్యామల మాత 9 రోజుల పాటు గుప్త నవరాత్రులలో మనము అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించినటువంటి నవరాత్ర యాగం తరువాత పూర్ణాహుతి పర్వదినాన అనగా ఫిబ్రవరి 7 2025 శుక్రవారం నాడు జరిగినటువంటి అన్నప్రసాద సేవా కార్యక్రమం. మనం మాఘశుద్ధ పాడ్యమి నుండి మాఘశుద్ధ నవమి వరకు 9 రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో రోజుకు 3 జన్మ నక్షత్రముల చొప్పున 9 రోజుల పాటు మొత్తం 27 జన్మ నక్షత్రముల వారికి సర్వులకు సకలైశ్వర్యములు, సంపూర్ణ అభీష్ట సిద్ధి, సంపూర్ణ ఆరోగ్య సిద్ధి చేకూరాలని మనం భక్తి శ్రద్ధలతో మన యొక్క స్వర్ణాకర్షణ kalabhairava swamy వారి క్షేత్రంలో శ్రీ రాజశ్యామల, శ్రీ రాజమాతాంగి, శ్రీ సుముఖీదేవి, శ్రీ ఉచ్చిష్ట చాండాలిని, శ్రీ లఘుశ్యామల, శ్రీ నకులీశ్యామల, శ్రీ హాసంతి శ్యామల, శ్రీ వీణాశ్యామల, శ్రీ సుఖశ్యామల అమ్మవారి యొక్క మహామంత్రాలను మననం చేస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క హోమం నిర్వహించాము. ఈ యొక్క హోమం అనంతరం అమ్మవారి యొక్క మహోన్నతమైనటువంటి అనుగ్రహం సర్వులకు కలగాలని భక్తులందరూ కూడా అమ్మవారి యొక్క రాజశ్యామల అమ్మవారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నటువంటి మహోన్నతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం రాజమహేంద్రవరంలో శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి క్షేత్రంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమం తరువాత భక్తులు సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసి వారి యొక్క జీవితంలో ఎదురవుతున్నటువంటి సమస్యలు అలాగే సందేహాల నివృత్తి కోసం సాయంత్రం ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క పూర్ణాహుతి పర్వదినాన భక్తులకు రాజశ్యామల అమ్మవారి యొక్క మహామంత్రాన్ని ఉపదేశం చేయడం జరిగింది. ఈ యొక్క మహామంత్రం మీరు కూడా జీవితకాలం పాటు పఠించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఇదొక మంత్రం. మరొక మంత్రం ఐం హ్రీం శ్రీం ఓం నమో భగవతి శ్రీ మాతంగేశ్వరి సర్వజన మనోహరి సర్వముఖరాజీ సర్వముఖరంజని సర్వరాజవశంకరి సర్వస్త్రీ పురుషవశంకరి సర్వదుష్టముఖవశంకరి సర్వసత్వవశంకరి సర్వలోకమముఖం మే వశమానయ స్వాహ. ఇది రాజశ్యామలమ్మవారి మంత్రం. శుభం.